Today 5 things to manifest easily. ఏవైతే మనం చేయకూడదు మేనిఫెస్టేషన్లో, మనం అడ్డంకులు 5 ఉన్నాయి, ఇవి మనం చేయకూడదు. ఏంటంటే number 1, talking about others. మనం వేరే వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడకూడదు, వేరే వాళ్ళ గురించి కంప్లైంట్ చేయకూడదు, వేరే వాళ్ళు గురించి కంపేర్ చేయకూడదు, కంప్లైంట్ చేయకూడదు, బ్లేమ్ చేయకూడదు, కంపీట్ కూడా చేయకూడదు. మనం కంపీట్ చేయకూడదు అంటే మనం వాళ్ళతో పాటు మనం కాంపిటీషన్ అనమాట. వాళ్ళకి మన కాంపిటీషన్ ఏమి ఉండదు. You are the only competition of yourself. నీకు నువ్వే కాంపిటీషన్ కానీ వేరే వాళ్ళు కాదు. మనకు మనమే కాంపిటీషన్. మనం ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ గురించి ఫోకస్ చేస్తామో మన ఎనర్జీ ఏమవుతుంది, మనం వేరే వాళ్ళ మీద ఫోకస్ చేస్తే this is all energy. యూనివర్స్లో ఉన్నది మొత్తం ఎనర్జీ. ఆ ఎనర్జీ మనము ఎక్కడ పెడుతున్నాం తీసుకెళ్ళి అని అంటే, మనలో ఉన్న ఎనర్జీని మనం మేనిఫెస్ట్ చేస్తున్నాం కదా. మనం ఇది కావాలి ఇది కావాలనుకున్నాము కదా. ఇప్పుడు అవన్నీ మేనిఫెస్ట్ చేయాలంటే మన ఎనర్జీని ఎవరి మీద ఫోకస్ చేయాలి? మన మీద ఫోకస్ చేయాలి. So focus on yourself more than focusing on others, complaining others, no complaining, no competing, no comparing. Compare కూడా చేసుకోకూడదు. వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు ఇలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను. ఎందుకని అంటే ఎనర్జీ, ఇదంతా ఎనర్జీ, అర్థమైంది కదా. ఎనర్జీని మనం మన మీద ఫోకస్ చేసుకోవాలి. మన మీద ఫోకస్ చేసుకుంటే ఏమవుతుంది, తొందరగా మేనిఫెస్ట్ చేస్తాం. నెంబర్ 2 ఏంటి? Focusing on problems. మనం మన ప్రాబ్లమ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాం, సొల్యూషన్ మీద చేయం. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే దాన్ని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉంటాం, కానీ ఏం చెయ్యాలి అని ఆలోచించాం. ఎందుకని ఆలోచించాం, ఏం చేయాలని ఎందుకని ఆలోచించామంటే మనం అయ్యో ఇలా జరిగిపోయింది, ఇలా జరిగిపోయింది, ఇలా జరిగిపోయింది బాధపడుతూ ఉంటాం. నెగిటివ్గా ఇంకా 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 ఆలోచిస్తూ ఉంటామే కానీ దాని యొక్క సొల్యూషన్ గురించి ఆలోచిస్తే చాలు, ఇంకా అయిపోయింది. అంటే మనం ఎట్లా ఉండాలంటే ఒక దీన్ని ఏమంటారు, కట్ చేసేయాలన్నమాట. వెంటనే అక్కడ కట్ చేసేసేయాలి, ఇలా తుంచేయాలి, రూట్ నుంచి తుంచేయాలి. మనకి ఏదైనా వచ్చినా, ప్రాబ్లం వచ్చినా, ఏం వచ్చినా జడ్సే కాటు, రూట్సే కాటు. అంటే దాని రూట్ దగ్గరికి వెళ్ళాలి. కానీ మనం ఏం చేస్తాము, పై పైన మొక్కలను, ఆకులు, రాలిపోయే ఆకులు, వాటి మీద ఫోకస్ ఉండకూడదు. మన రూట్ మీద ఫోకస్ ఉండాలి, మన మీద ఫోకస్ ఉండాలి. Focus on solution, not the problem. Problem మీద అసలు పెట్టకుండా మన సొల్యూషన్ మీద పెట్టినట్టయితే త్వరగా మేనిఫెస్ట్ చేస్తాం. ఏం కావాలన్నా త్వరగా మేనిఫెస్ట్. మనం హై వైబ్రేషన్లో ఉండాలనుకుంటే వేరే వాళ్ళ గురించి మాట్లాడదు. Don't talk about others. ఎనర్జీని ఉంచుకోవాలి మన దగ్గర. అక్కడ మనం చూస్తుంటే ఒకసారి ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే మన ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోతుంది, కాన్ఫిడెన్స్ మొత్తం పోయినట్టుగా ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉంటే, వాళ్ళతో మాట్లాడకుండానే వాళ్ళ దగ్గర ఉంటేనే చాలు, మన ఎనర్జీ మొత్తం డ్రైన్ అవుతున్నట్టుగా ఉంటుంది. అందుకని మనం high vibration people never talk about others. మనం అనుకుంటూ ఉంటాము, మనము ఎందుకని ఇలాంటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తున్నాం, నెగటివ్ పీపుల్ని, నెగటివ్ సిట్యుయేషన్స్ని మన లైఫ్లో అనుకుంటూ ఉంటాం. ఎందుకని అది మనకు అలా జరుగుతుందంటే దానికి కారణం ఏంటంటే మనమే. మనం ఫోకస్ ఎక్కువగా మన మీద కంటే, మన సొల్యూషన్స్ మీద కంటే మనం వాటి మీద ఎక్కువ పెడుతున్నాం. When you focus, మన ఫోకస్ దేని మీదకి వెళ్తుంది? నాకు అక్కర్లేదు, నాకు ఇది అక్కర్లేదు ఈ మనిషి అన్నప్పుడు, నాకు ఈ పరిస్థితి అక్కర్లేదు అనుకున్నప్పుడు ఆ పరిస్థితి గురించి, ఆ ప్రాబ్లం గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? ఆ ప్రాబ్లం నీకు అక్కర్లేదు. So don't think about it. No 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 means no. దాని గురించి ఆలోచించకుండా ఫోకస్ ఆన్ సొల్యూషన్. సొల్యూషన్ ఏంటి? మీ సొల్యూషన్, నేనే సొల్యూషన్. అన్నిటికీ నేనే సొల్యూషన్, నేనే. Focus on your energy. మీ ఎనర్జీస్లో మీకు రండి. వేరే వాళ్ళు, when we focus on we don't want, we attract we don't want కదా. మనం అదే అట్రాక్ట్ చేస్తాం కదా. మనకి ఏది అక్కర్లేదో అదే మనం అట్రాక్ట్ చేస్తున్నాం. So don't do that. Number 3, negative talk ఉంటుంది కదా, సెల్ఫ్ టాక్. మనం నెగటివ్గా మాట్లాడతాం మన గురించి మనం. వేరే వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడే కంటే మన గురించి మనం చాలా బాగా మాట్లాడుకుంటాం <laughs> కదా. నెగటివ్ సెల్ఫ్ టాక్ ఎక్కువ చేస్తాం రోజులో. మనం గమనించండి ఏం చేస్తున్నాం అనేది. ఎందుకంటే నెగటివ్ సెల్ఫ్ టాక్ చాలా it's very huge impact చేస్తుంది మన మేనిఫెస్టేషన్కి, అవనీకుండా అనమాట. అది ఎలా అంటే నెగటివ్స్ ఎంతసేపు నువ్వు ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, మిత్రులు ఉన్నారు. మీ మిత్రుడు బాగా, మీ ఫ్రెండ్ బాగా ఫెరారీ, రెడ్ ఫెరారీ కొన్నాడు, రెడ్ ఫెరారీ కొన్నాడు, మ్యాచ్ అవ్వలేదు నీది. ఎందుకని నీది మ్యాచ్ అవ్వలేదు, నువ్వు కొనలేదంటే ఇక్కడ ఉంది రెడ్ ఫెరారీ, ఇక్కడ నువ్వు వైబ్రేషన్ పైకి రావాలి, ఇంకా ఇక్కడ కాకుండా ఇంకా పైకి రావాలి. యూనివర్సల్ వైబ్రేషన్కి మ్యాచ్ అవ్వాలంటే మనం హై వైబ్రేషన్లో ఉండాలన్నమాట. అలాంటి ఏమంటాం ఫస్ట్, ఏమంటాం, వేరే వాళ్ళు కనుక మేనిఫెస్ట్ చేసి వేరే వాళ్ళకి దొరికితే, వేరే వాళ్ళకి ఏదైనా ఉంది అంటే వాళ్ళని చూసామంటే ఏమంటాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం? He don't deserve, he don't deserve. అక్కడుంది ప్రాబ్లం అంతా, అక్కడుంది. He don't deserve. అదేంటి అతనికి అర్హత లేదు, కైనా దొరికింది, నాకెందుకు దొరకలేదు, నాకు ముందు కదా కావాలి. Why are you focusing your energy? Why are you putting your energy on him? అక్కడ వచ్చింది నెగటివ్గా, నెగటివ్ సెల్ఫ్ టాక్ అయిపోయింది అది. You are comparing, you are complaining, ఇంకా ఎన్నెన్నో బ్లేమ్ గేమ్. మనం ఏం చేస్తాము సెల్ఫ్ టాక్లో కూడా? Blaming others, blame game. Stop blame game, stop complaining game, competing game. చాలా చాలా డేంజర్ ఏంటి తెలుసా కంపీటింగ్ గేమ్. వేరే వాళ్ళతో కంపీట్ చేయదు, మనమే మనకు కాంపిటీషన్ కదా. Don't compete with others, మనమే మనకు ఒక పెద్ద కాంపిటీషన్. ఇప్పుడు నెగటివ్ సెల్ఫ్ టాక్ చేయకుండా మనం ఏం చేయాలి ఇప్పుడు అంటే, అవుతుంది సెల్ఫ్ టాక్ అవుతుంది, నెగటివ్గా అవుతుంది. అయినప్పుడు మనం ఏం చేయాలంటే దానికి ఒకటి ఉంది ఇట్లా, అదేం చేయాలి మనం? Focus on your self love. Self, నువ్వు 8 ఇయర్స్ కానివ్వు, 18 ఇయర్స్ కానివ్వు, 80 ఏళ్ళు కానివ్వు, నీ వయసు ఎంతైనా కానివ్వు, 80 ఏళ్ళకు కూడా నువ్వు focus on forgiving, loving, compassionate, ఇవన్నీ నీ ఇలా అనుకో. Very good. I am loving, I'm forgiving, I am forgiving, I'm compassionate, I'm lovable, I'm loving, I'm loving being, I love myself. నీతో నువ్వు సెల్ఫ్ టాక్. ఒక 8 ఏళ్ళ పిల్ల అంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, మనం చిన్న పిల్లలు మనతో ఎలా బిహేవ్ చేస్తే చైల్డిష్గా ఉంటారు కదా, ఆర్ట్ ఆఫ్ డిటాచ్మెంట్ ఉంటుంది. వాళ్ళు ఏమి దేనికి డిటాచ్ అయిపోరు ఇలాగా, అంటే అటాచ్ అయిపోరు ఇలాగా, సారీ డిటాచ్ కాదు అటాచ్ అయిపోరు, డిటాచ్గా ఉంటారనమాట ప్రతిదానికి. మనం కూడా అలాగా అయిపోవాలి. ఎక్కడ ఏం జరుగుతున్నా, పక్కన ఏం జరుగుతున్నా మనకు పట్టించుకోకుండా మన ఎనర్జీని మనం సేవ్ చేసుకొని, డిటాచ్మెంట్ అంటే ఏం లేదండి, ఆర్ట్ ఆఫ్ డిటాచ్మెంట్ చెప్తాను.
4, waiting for results. ఇప్పుడు చెప్పింది అదే నేను, డిటాచ్మెంట్. మనం ఆర్ట్ ఆఫ్ డిటాచ్మెంట్ నేర్చుకోవాలి. ఇప్పుడు చెప్తాను. Number 4, waiting for results. Result కోసం ఎదురు చూస్తూ ఉంటాం. మనకి ఏదైనా కావాలంటే మనం ఈరోజు అనుకున్నామంటే ఈరోజు వచ్చేయాలి. పేషెన్స్ ఉండదు, ఇంపేషెంట్ ఉంటాం అన్నమాట. ఈరోజు మనం విత్తనం నాటితే చెట్టు ఎప్పుడు వస్తుంది చెప్పండి? అది వచ్చి అది రావడానికి ఎన్ని ఏళ్ళు పడుతుంది? డివైన్ టైమింగ్ ఉంది చూసారా, అది ఎక్కడుందో మనకు తెలీదు. డివైన్ టైమింగ్ కొంతమందికి ఈజీగా అయిపోవచ్చు. ఎవరైతే చైల్డిష్, నేను చెప్పాను కదా, 8 ఏళ్ల పిల్లవాళ్ళ, 8 ఏళ్ళు కాదు, చైల్డ్, యాజ్ ఎ చైల్డ్ లాగా మీరు ఒక చిన్న పిల్లాడిలాగా డిటాచ్మెంట్ నేర్చుకున్నారంటే దేని మీద ఫోకస్ ఉండదు వాళ్ళకి. ఇప్పుడు ఒక చాక్లెట్ కావాలంటే దాని మీద ఫోకస్ ఉంటుంది. వచ్చిందనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒక ఇది కొనించామనుకోండి, అబ్బా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. పెన్, పెన్సిల్ ఏది కావాలంటే అది. ఇంకా వాళ్ళకి పెద్ద ప్రపంచమేమి ఉండదు. ఇప్పుడు అలాగే మన మేనిఫెస్టేషన్ కూడా మనకి ఏదైనా కావాలనుకున్నాం అనుకోండి, దానికి కావాల్సిన ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకోవాలి. What is inspired action? ఇప్పుడు ఇన్స్పైర్డ్ యాక్షన్ అంటే ఏంటి? కావాల్సినప్పుడు మనం జాబ్ చేస్తున్నాం, మనం ఏదైనా జాబ్ చేస్తున్నామా, ఏదైనా టీచర్ జాబ్ చేస్తున్నామా, డాక్టరా, ఇంజనీరా, మనం ఏదైనా కావచ్చు, ఏదైనా నర్సా, పని ఏదైనా కావచ్చు. సో ఇప్పుడు మనం ఆర్ట్ ఆఫ్ డిటాచ్మెంట్ ఎలా నేర్చుకోవాలి అంటే, దీంతో మీ ఒక్కొక్కసారి మీకు ఇలా ఆలోచించేది ఏమి ఉండదు. ఇన్స్పైర్డ్ యాక్షన్ మీన్స్ బస్ జస్ట్ ఇలా గట్, మన gut, your gut will say to you కి do it. చిన్న పిల్లల్లాగా ఆలోచించకుండా మనం చేయాలి. ఇంకా దాని గురించి ఎక్కువగా ఆలోచించగా మీ గట్ చెప్పింది కదా, you have to do it, just go. Your gut says it, just stand up and do it. That's all you have to do. Simple, very simple. ఎక్కువగా ఆలోచించకుండా don't be serious in life. బాగా మనం సీరియస్గా అయిపోయి సీరియస్గా తీసుకొని వస్తువుల్ని, ప్లేసుల్ని, మన ప్రపంచం చూసారా, ఎప్పుడైతే మనం మేనిఫెస్ట్ చేసుకోవాలనుకుంటున్నామో, మనం ఆకర్షణ లా ఆఫ్ అట్రాక్షన్తో మనం అన్నీ పొందాలనుకుంటున్నామో, wealth, health, good health, wealth, prosperity, abundance, it comes only with patience. Patience ఉండాలి, ఇంపేషెంట్ ఉండకూడదు. Number 5, patience. Impatient ఉండకూడదు. Let me tell you one thing, మన థాట్స్ ఎలా ఉంటాయి తెలుసా? ఇప్పుడు ఆలోచిస్తే మనకి రేపు వచ్చేస్తుందని ఎదురు చూస్తూ వెయిటింగ్ అలా ఉంటాం కదా. అలా కాకుండా చాలా ఈజీ వే నేను చెప్పనా, చాలా ఈజీగా అయిపోతుంది. మనం చాలా కష్టపడుతుంటారు అందరూ, దీని దగ్గరే ఇక్కడ ఫెయిల్ అవుతుంటారు. మేనిఫెస్టేషన్స్కి మనం చాలా కష్టపడక్కర్లేదండి. Just only one technique. మనకేం కావాలో డిజైర్ ఉంది, నువ్వు అడిగావు, జస్ట్ వదిలే, do let go చేసేసి నీ పని నువ్వు చేసుకో అంటారు. అంటం చాలా ఈజీ. ఎన్నో వీడియోస్, motivational videos మీరు చూసే ఉంటారు, అందులో చెప్తారు కదా. సో ఇది ఎలా చాలా ఈజీగా అంటే ఈరోజు మీకు ఆ సీక్రెట్ చెప్తాను. ఏంటో తెలుసా? సరెండర్. నేనేం చేస్తానంటే సరెండర్, సరెండర్ టు గాడ్. రెండు చేతులు ఎత్తి, లిటరల్లీ రెండు చేతులు ఎత్తండి ఇలా. I surrender, I allow. ఒక్క కోరిక ఉంది మీకు, మీరు కోరుకున్నారు ఇది జరగాలని, దానికోసం బుక్ తీసి బుక్లో రాయండి. Just forget, let go. అందరు చెప్పిందే నేను చెప్తాను, కానీ ఇంకొకటి మనం చేయాలి. ఇది కష్టమైన, అసలు కష్టమైన మనం ఏ టెక్నిక్ యూజ్ చేయాలి అసలు లా ఆఫ్ అట్రాక్షన్కి మనకి ఏ టెక్నిక్ అవసరం లేదండి. అందరికీ law of attraction పనిచేస్తుంది తెలుసా మీకు? ప్రపంచం మొత్తం అందరికీ law of attraction పనిచేస్తుంది. It does. మనకే ఎందుకు చేయట్లేదు అది తెలియని వాళ్ళకి, నేను అనేది ఏంటంటే law of attraction తెలియని వాళ్ళకి కూడా వాళ్ళకి పనిచేస్తుంది. చాలా ఈజీగా మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇది కావాలంటే వాళ్ళు. వై తెలిసినా మనకి ఇన్ని టెక్నిక్స్ తెలిసినా, మనకి ఇన్ని తెలిసినా ఈ 5 మెయిన్ ప్రాబ్లమ్స్ చెప్పాను కదా, ఈ 5 అనేది అక్కర్లేనివి మనం తీసిపారి ఆలోచించకూడదు. సింపుల్, రాసామా బుక్లో, పేపర్లో రాయాలి, ఇంకేం కావాలి ఒకసారి రాయండి. Just leave it, focus on your energy and surrender. మనం దేవుడికి ఒక కోరిక కోరుతాం, దేవుడికి కోరినట్టు. యూనివర్స్ అంటే దేవుడే కదా, దేవుడికి కోరిక కోరుకొని కొబ్బరికాయ కొట్టేసి గుళ్ళో వచ్చేస్తాం. అది తీరుతుందని నమ్మకం ఉంది మనకి, ఉంటుంది. నువ్వు మాటి మాటికి దేవుడి దగ్గరికి వెళ్ళి అడగవు, గుడికి వెళ్ళి ప్రతిరోజు గుడికి వెళ్ళవు.
Tirupati కొండకి వెళ్ళావు కదా, ప్రతిరోజు వెళ్ళి అడుగుతావా? ఒక్కసారి మొక్కుకున్నాము, ఒక్కసారి మనం అనుకున్నామంటే మనకు తెలుసు ఆ దేవుడు తీరుస్తాడు. అది సరెండర్. సరెండర్ చేసాం. I surrender, I allow, I allow to work, universe to work for me. Okay friends, అర్థమైంది అనుకుంటున్నాను. సో సింపుల్ వే నేను ఇవాళ 5 చెప్పాను మీకు, not to do బిల్కుల్ in order to manifest whatever you want. Please share the video as much as you can. Please subscribe my channel too. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you, thank you so much. Thank you all. Love you all.